ప్రజావాణి ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా ప్రజావాణికి 164 అర్జీలు వచ్చాయన్నారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో వివిధ ప్రాంతాల నుండి సమస్యల పరిష్కారానికి ప్రజల నుండి వచ్చిన వినతులను ఇలంబర్తి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత కలిసి స్వీకరించారు. ప్రజావాణిలో అందుతున్న ఆయా విభాగాల ఫిర్యాదులను అధికారులు పరిష్కరించాలని ఇలంబర్తి సూచించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ప్రజల సమస్యల పరిష్కారంలో ఆయా విభాగాల అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని డిప్యూటీ మేయర్ శ్రీలత అన్నారు.